Hello guys, good morning. Welcome back to my channel Ramya vlogs. Welcome back to another episode of what I eat in a day. So ఇవాళ వచ్చేసి EPISODE-2 and ఇంకా ఎవరైనా ఎపిసోడ్ 1 చూడలేదనుకుంటే వెళ్ళి చెక్ చేయండి. సో నేను ఇవాళ EPISODE-2 చేస్తున్నాను. సో ఎపిసోడ్ 2లో what I eat in a day నేను complete morning, afternoon and evening snacks and night డిన్నర్కి ఏమేమి తీసుకుంటున్నాను అండ్ కంప్లీట్ వీడియో చేయబోతున్నాను. సో ఇంకా ఎవరైనా నా ప్రీవియస్ వీడియోస్ చూడలేదు అనుకుంటే వెళ్ళి చూడండి. అండ్ అలాగే నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. సో యాక్చువల్లీ ఇవాళ వచ్చేసి ఇవాళ వీడియో వచ్చేసి డే 4, డే 5 అండ్ డే 6కి. సో నేను డే 3నే ఇవాళ పోస్ట్ చేస్తున్నాను వీడియో. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో కంప్లీట్గా చూడండి. అండ్ ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి. అండ్ అలాగే నాకు మీరు ఎవరైనా ఫాలో అవుతుంటే నాకు కమెంట్స్ కూడా పెట్టండి, ఇట్లా ఫాలో అవుతున్నాము, ఇంకా ఇలాంటి వీడియోస్ చేయండి అంటే మాత్రం ఖచ్చితంగా చేస్తాను నేను. సో ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఫస్ట్ యాజ్ యూజువల్ నేను మార్నింగ్ లేవగానే ఒక కప్ ఆఫ్ వాటర్ తాగేసాను. అండ్ తాగేసాక లైక్ 11 o'clockకి నా బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ అవుతుంది. సో నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను బ్రేక్ఫాస్ట్కి. సో ఇవాళ వచ్చేసి నేను పైనాపిల్తో స్మూదీ చేసుకుంటున్నాను. సో దానికోసమనే ఈ డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్, 2 almonds and అలాగే లయన్ డేట్స్. ఇక్కడ వచ్చేసి పైనాపిల్ తీసుకుంటున్నాను ఇవాళ. సో మీ దగ్గర పైనాపిల్ లేకపోతే వేరే ఫ్రూట్ ఏదైనా తీసుకోండి. సో ఇంకోటి ఏంటంటే ఫస్ట్ 3 డేస్ తీసుకున్న ఫ్రూట్ మాత్రం తీసుకోకండి, కొంచెం చేంజ్ చేయండి. ఎందుకంటే మీరు ఇప్పుడు ఫస్ట్ 3 డేస్ తీసుకుంటారు కదా, సో ఆ 3 డేస్ బాడీ మనకి ఆ ఫుడ్కి అలవాటు అయిపోయి ఉంటుంది. సో కొంచెం చేంజ్ కోసం మళ్ళీ చేంజ్ చేయండి. మీ దగ్గర ఏదైనా ఏది అవైలబిలిటీ ఉంటే అది తీసుకోండి. ఇప్పుడు నేను పైనాపిల్ తీసుకున్నాను, లాస్ట్ వీడియోలో వచ్చేసి యాపిల్ తీసుకున్నాను కదా. సో అట్లా ఇవాళ మీరు పైనాపిల్ తీసుకోండి, ఉంటే తీసుకోండి, లేకపోతే వేరేది ఏదైనా తీసుకోండి. సో ఫస్ట్ అయితే నేను దీన్ని బ్లెండ్ చేసేసుకుంటాను. సో ఇవన్నీ తీసుకున్నాను కదా. సో ఇంకా దీంట్లో అల్లం కావాలన్నా అల్లం యాడ్ చేసుకోవచ్చు, లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను అది కూడా యాడ్ చేసుకుంటాను. సో యాక్చువల్లీ చేసుకుంటే చేసుకోండి అల్లము దీంట్లో, ఎందుకంటే ఇది ఆల్రెడీ కొంచెం పుల్లగా ఉంటుంది కదా. సో మీ ఇష్టం అది. లాస్ట్ వీడియోలో యాడ్ చేసుకున్నాను నేను, ఇప్పుడు చేసుకోవట్లేదు. సో ఫస్ట్ అయితే ఒక జార్ తెచ్చేసుకొని నేను గ్రైండ్ చేసుకుంటాను దీన్ని. సో ఇక్కడ నేను నా డ్రై ఫ్రూట్స్ అండ్ అలాగే ఫ్రూట్స్ అన్ని నేను బ్లెండ్ చేసేసుకుంటున్నాను first. Sorry. So and అలాగే దీంట్లోకి కొంచెం మిల్క్ ఆర్ వాటర్, మీకు ఏది కావాలంటే అది వేసుకోండి. సో నేను ఫస్ట్ ఇది కొంచెం బ్లెండ్ చేసేసుకొని నేను దీంట్లోకి కొంచెం మిల్క్ వేసుకుంటాను.
కొంచెం బ్లెండ్ చేసుకున్నాను. నేను కొన్ని మిల్క్ అయితే తెచ్చుకుంటాను. మిల్క్ అయితే తెచ్చుకున్నాను. సో ఇదంతా మిల్క్ ఏం కాదు, దీంట్లో ఆల్రెడీ కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. సో దీంట్లోకి మిల్క్ వేసుకుంటున్నా. సో ఇంకొకసారి పట్టేసుకుంటాను. సో దీన్ని అయితే ఈ కన్సిస్టెన్సీలో తీసుకున్నాను. సో దీన్ని నేను ఒక జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. అండ్ ఎవరికైనా దీన్ని ఫిల్టర్ చేసుకోవాలంటే మీరు ఫిల్టర్ చేసుకోండి, నాకైతే అవసరం లేదు. అండ్ ఎవరికైనా కొంచెం ఆ పల్ప్ అది నచ్చకపోతే ఫిల్టర్ చేసుకోండి. నేనైతే చేసుకోకుండా డైరెక్ట్గా తాగుతున్నాను. అండ్ పైనాపిల్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అసలు. అండ్ చాలా దొరుకుతాయి కూడా ఏ సీజన్లో మనకి జూలై ఆ టైంలో ఎక్కువనే దొరుకుతాయి పైనాపిల్స్. సో అయినంత వరకు యాడ్ చేసుకోండి మీ డైట్లో ఇది కూడా. సీరియస్లీ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో నేను ఇక్కడ ఒక 200 ml 230 ml వరకు వచ్చింది ఇవాళ. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా పైనాపిల్ స్మూదీతో. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్కి నేను ఇవాళ వచ్చేసి ఎగ్ కర్రీ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఏంటంటే మీరు ఎగ్ తినను, నేను వెజ్ ప్యూర్ వెజిటేరియన్ అనేవాళ్ళు ఈ ప్లేస్లో ఎగ్ ప్లేస్లో పన్నీర్ ఆర్ మష్రూమ్ ఏదైనా వెజ్ తీసుకోండి. సో ప్రాబ్లమే లేదు. సో మనకి ఏంటంటే మన అన్ని మీల్స్లో ఒక్కొక్క మీల్లో ఏదో ఒక ప్రోటీన్ ఉండేలాగా చూసుకోండి. సో అన్ని మీల్లో ఇంక్లూడ్ చేసుకోండి. సో that మనకి లైక్ డైలీ మన ఇన్ని క్యాలరీస్ తీసుకోవాలని ఉంటుంది కదా. సో ఖచ్చితంగా ఖచ్చితంగా మనము ఏ మీల్ తీసుకుంటామో, మార్నింగ్ మనం మీల్ తీసుకున్నాం, మార్నింగ్ లైక్ స్మూదీ తీసుకున్నాము, దాంట్లో ప్రోటీన్ కంటెంట్ మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాము. అండ్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి నేను ఎగ్ తీసుకుంటున్నాను కదా, సో ఎగ్ కూడా ప్రోటీనే. సో మీరు ఒకవేళ ఎగ్ నాన్ వెజ్ తినను అనుకునే వాళ్ళు పన్నీరు, మష్రూమ్ అవి కూడా చాలా మంచిది. And it has so much of protein content కదా. సో అది ఇంకా ఎవరికైనా non veg like chicken, mutton అది కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను అది కూడా ఆ రెసిపీస్ కూడా నెక్స్ట్ వచ్చే కమింగ్ వీడియోస్లో పెడతాను. సో ఫస్ట్ అయితే ఈ దీంట్లోకి వెళ్ళిపోతాను. ఇక్కడ నేను ఈ ఎగ్ కర్రీ కోసం ఆల్రెడీ టమాటో, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఫస్ట్ నేను ఈ ఎగ్స్ని బాయిల్ చేసేసుకుంటాను. సో బాయిల్ చేసుకొని కట్ చేసుకొని ఈ కర్రీలోకి అయితే వేసుకుంటాను. సో మీకు ఈరోజు ఈ రెసిపీ కూడా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇది ఇక్కడ పెట్టేసుకుంటాను. నేను ఈ బౌల్ తీసేసుకొని బౌల్లో కొన్ని వాటర్ పోసేసుకున్నాను. వాటర్ పోసేసుకొని ఎగ్స్ అయితే వేసుకొని నేను స్టవ్ పైన పెట్టేస్తాను దీన్ని ఫస్ట్. సో ఇది మనకి ఒక సైడ్ ఉడుకుతూ ఉంటుంది. ఉడుకుతుంటే మనకి ఇంకొక సైడ్ మనము కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీన్ని అయితే పక్కన పెట్టాను. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోండి, సో that eggs పగలవని అంటారు.
సో ఎంతవరకు కరెక్టో నాకు కూడా తెలీదు, సో అంటారు కాబట్టి నేను కూడా వేసుకుంటున్నాను అంతే. సో వేసేసుకున్నాను. నేను ఒక సైడ్ ఎగ్స్ పెట్టేసుకున్నాను అండ్ ఇటు ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఎక్కువ వేసుకోకండి ఆయిల్, కొంచెమే వేసుకోండి. సో నేను దగ్గర నుంచి చూపిస్తాను, వచ్చేయండి. సో ఇక్కడ ముందు నేను కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాను. దీంట్లో ఆయిల్ వేసేసుకొని మీకు కావాలి అంటే దీంట్లో జీలకర్ర పోపు వేసేసుకోండి. సో నేనైతే నా అన్నిట్లలో జీలకర్ర అయితే మ్యాండేటరీ, ఖచ్చితంగా వేసుకుంటాను, కొంచెం ఎక్కువే వేసుకుంటాను. సో ఇవాళ ఈ రెసిపీ వచ్చేసి నాకు నా కూతురికి ఇద్దరికి చేసుకుంటున్నాను. సో హెల్దీయే కాబట్టి దానికి కూడా పెట్టేస్తాను. సో మా పాప 2 years and నేనేం తింటానో అవే పెడతాను ఆల్మోస్ట్. తనకి సపరేట్గా అనేది ఏమి ఉండదు. ఇంకా ఏవో కొన్ని ఫుడ్స్ కొంచెం ఏదైనా లైక్ మా హస్బెండ్కి ఇట్లా ఏదైనా మసాలా వేసి అట్లా చేస్తే మాత్రమే తనకు సపరేట్గా పెడతాను. సో ఇక్కడ నాకు ఆయిల్ అయిపోయింది కదా, సో నేను ఇక్కడ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. సో మీకు చెప్పా కదా, లైక్ ఎగ్ తినని వాళ్ళు పన్నీర్, మష్రూమ్ ఏదైనా చేసుకోండి అని చెప్పేసి. సో మష్రూమ్ పన్నీర్ అయినా సేమ్ ఇలాగే చేసుకోండి. సో ఇట్లా ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, పోపు వేసేసుకొని ఆనియన్స్, టమాటో మంచిగా బాగా ఉడకనివ్వండి. టెండర్గా ఉడికాక తర్వాత లైక్ పన్నీర్ని కొంచెం ఫ్రై చేసుకోండి. మీకు నచ్చితే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. అండ్ దాంట్లోకి కొంచెము ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, లైక్ పన్నీర్ టేస్ట్. సో ఇలా ఈవెన్ మష్రూమ్ కూడా అంతే. మష్రూమ్ మీరు స్టార్టింగ్ ఉడకబెట్టినా ఓకే, ఉడకపెట్టకపోయినా పర్లేదు. అండ్ అవి డైరెక్ట్గా వేసుకోవచ్చు, తొందరగా ఉడికిపోతాయి కదా. సో ఏంటంటే మనకి పన్నీర్ వేసుకుంటే డైరెక్ట్గా వేసుకుంటే మనకి దానికి ఉప్పు కారం పట్టదు కదా, సో దానికోసమనే చెప్తున్నాను. సో కొంచెము నెయ్యిలో వేపేసుకోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నెయ్యిలో వేపుకొని దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసుకొని వేపుకుంటే టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుంది. సో ఇది ఫస్ట్ ఉడకనిస్తాను నేను. సో నేను ఇక్కడ ఉప్పు వేసుకుంటున్నాను కొంచెం తొందరగా ఉడికేకి ఆనియన్స్. సో నాకు ఇట్లా ఒక 60% ఉడికిపోయాక నేను టమాటోస్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా రెండు ఒకేసారి ఉడికిపోతాయి. సో ఇవి కూడా వేసుకొని రెండు ఉడకబెట్టేస్తాను. దీనికి ఒక ప్లేట్ పెట్టేసుకొని పైన లిడ్ పెట్టేసుకొని ఉడకనిచ్చేస్తా. సో ఇక్కడ నాకు ఇది ఉడికిపోయింది. సో టమాటో ఆనియన్స్ మంచిగా ఉడికిపోయాయి కదా. సో ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం కారం తీసుకుంటున్నాను. సో ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాను కదా, సో ఉప్పు అవసరం లేదు, కావాలంటే మీరు ఉప్పు చూసి వేసుకోండి. సో నాకు కర్రీ ఇట్లా డ్రై ఉంది కదా, నాకు ఇలా డ్రై వద్దనమాట. దీంట్లోకి కొన్ని వాటర్ వేసుకుంటున్నాను, సో that కొంచెం గ్రేవీ టైప్ వస్తుంది.
వాటర్ కలిపేసుకొని కొంచెం వాటర్ ఇనికేదాకా ఉడకనివ్వండి. అండ్ దీంట్లోకి కావాలంటే కొంచెము నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల పొడి, నువ్వులు వేపేసుకొని నువ్వుల పొడి కూడా వేసుకోండి. సో నేను యాక్చువల్లీ ఇవాళ ఎగ్ కర్రీ రొట్టె చేసుకుంటాను అని చెప్పగా, రొట్టె వచ్చేసి సొద్ద రొట్టె చేసుకుంటున్నాను. సో అది చూపిస్తాను మీకు. ఫస్ట్ ఇది కంప్లీట్ అయిపోనివ్వండి, నెక్స్ట్ దానికి వెళ్తా. సో నాకు ఇక్కడ ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. సో నేను ఇక్కడ చూసారు కదా, కట్ చేసి పెట్టుకున్నాను నేను ఎగ్స్ అన్ని. ఎగ్స్ కట్ చేసి పెట్టుకొని దీంట్లోకి వేసుకుంటున్నాను. సో కర్రీ ఇప్పటికే కాబట్టి ఇట్లా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అండ్ ఎవరికైనా మాకు ఇట్లా కట్ చేసుకుంటే నచ్చదు, అంటే ఎల్లో మిక్స్ అవుతే నచ్చదు అని అనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ ఇట్లా మొత్తం హోల్ ఎగ్ ఉంటుంది కదా, ఆ హోల్ ఎగ్ని ఒక 3 to 4 scratches లాగా పెట్టేసి ఇట్లా వేసేసుకోండి. సో that ఏది పట్టదు, ఎందుకంటే కొంచెం ఎగ్ కూడా కారం పట్టాలి కదా. లేకపోతే మీరు సపరేట్గా ఎగ్ పెట్టుకొని ఈ కర్రీ తీసుకొని తినండి. సో ఇది ఒక 5 to 10 minutes medium flame ఉడకనిచ్చేయండి. వచ్చేసి నాకు ఆల్మోస్ట్ కర్రీ అయిపోతుంది. నేను నెక్స్ట్ సొద్ద రొట్టె చేసుకుంటా అని చెప్పాను కదా, సో దానికోసం అయితే ఫస్ట్ ఇక్కడ హాట్ వాటర్ పెట్టాను. అండ్ ఇక్కడ ఆల్రెడీ పిండి తీసి పెట్టుకున్నాను. సో నాకు చాలామంది కొంతమంది వీడియోస్లో చాలా వరకు చూశాను మాకు ఇట్లా రొట్టెలు సరిగా రావని. ఎందుకు రావండి, ఇలా ట్రై చేయండి ఒకసారి. సో ఇట్లా హాట్ వాటర్ పెట్టుకొని దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోండి. మీకు కావాలంటే ఉప్పు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో ఫస్ట్ వాటర్ మంచిగా మరగనివ్వండి. సో దగ్గరకు వచ్చేయండి చూపిస్తాను. సో ఇక్కడ నేను ఫస్ట్ ఇక్కడ ఉప్పు వేసుకొని వేడి నీళ్ళు పెట్టుకున్నాను కదా, సో ఇవి మంచిగా మరగనివ్వండి. ఫుల్ బాయిలింగ్ పాయింట్కి వచ్చాక తర్వాత ఆఫ్ చేసుకోండి. సో చూసారు కదా, వాటర్ మంచిగా కాగిపోయాయి. సో ఇప్పుడు నేను ఇక్కడ వాటర్ని తీసేస్తున్నాను. వాటర్ తీసేసి మీన్ వైల్ మనము పెనం పెట్టుకుందాము. సో నేను వాటర్ దింపగానే నేను ఫస్ట్ పెనం అయితే పెట్టేసుకుంటున్నాను. సో that మనకి ఈ పక్క చేసుకునే లోపల ఈ పక్క పెనం కూడా వేడెక్కిద్ది. నేను ఇక్కడ పిండి లైక్ పెట్టుకున్నాను కదా తీసి. సో ఇక్కడ ఈ హాట్ వాటర్ ఉన్నాయి కదా, ఈ హాట్ వాటర్ని దీంట్లో వేసేసుకోండి. చూసారా ఎట్లా మరుగుతున్నాయో. సో దీన్ని మంచిగా కాలుతుంటుంది కానీ కలిపేసుకోండి అలానే. లేకపోతే మీకు కాలుతుంది అనిపిస్తే ఏదైనా స్పూన్ ఆర్ ఏదైనా గంట తీసుకొని కలుపుకోండి. సో నాకు ఇట్లా అలవాటే, నేను చేసుకుంటుంటాను. ఇవి రొట్టెలు అనేది మెయిన్ మనం పిండిని కలుపుకునే దాన్ని బట్టే ఉంటుంది. సో మనం ఎంత మంచిగా ఎంత మెత్తగా కలుపుకుంటే రొట్టెలు అంత మంచిగా సాగుతాయి. సో ఈ రొట్టె అనే కాదు, సొద్ద రొట్టె అనే కాదు, జొన్న రొట్టెలు కూడా అంతే. సో ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా సాగుతాయి. సో చూసారు కదా పిండి ఎంత ఇంకా ఇట్లా మంచిగా ఒక 5 to 6 minutes బాగా కలిపేసుకోండి. ఇంకా యాక్చువల్లీ ఇది కాదు కలపడము, చూపిస్తాను ఆగండి.
సో ఇట్లా క్లీన్ బండ ఉంటుంది కదా, సో దీనికి ఇట్లా వేసి ఇట్లా అనుకోండి, మంచిగా వస్తాయి అసలు రొట్టెలు. ఎవ్రీథింగ్ మనకి రొట్టె అనేది పిండి కలుపుకునే దాంట్లోనే డిపెండ్ అయి ఉంటుంది. సో అట్లయితేనే మంచిగా సాగుతాయి అండ్ ఈజీగా చపాతీలాగా కూడా చేసేసుకోవచ్చు. సో నేనైతే చేయితోనే కొట్టేసుకుంటాను, నాకు చేసుకుంటాను నేను చేయితోనే. సో చూసారు కదా పిండి ఎంత మంచిగా అయ్యిందో. సో నేను ఇప్పుడు దీంట్లో హాఫ్ పార్ట్ తీసుకుంటున్నాను అంతే, నాకు ఒక రొట్టె అయితే సరిపోతుంది. సో బేస్కి పిండి కావాలి కదా, సో కొంచెం ఎక్కువ తీసుకోండి పిండి, అట్లయితేనే తిరిగిద్ది చపాతి రొట్టె సారీ. సో ఏముంది, ఇట్లా ఈజీగా ఇట్లా తిప్పుకుంటూ ఇట్లా కొట్టుకోండి, ఇట్లా పిండిని కిందికి అనుకుంటా ఉండండి అంతే. నాకు కూడా ఒక్కొక్కసారి పోతుంటాయి, ఒక్కొక్కసారి వస్తుంటాయి అంతే. ఒక్కొక్కసారి మంచిగా వస్తున్నాయి అనుకోండి ఇంట్రెస్ట్ ఉంటుంది చేసుకోవాలి అని చెప్పేసి, ఒక్కొక్కసారి దొబ్బుతాయి, ఇంకా అలాంటప్పుడు వదిలేస్తాను, ఇంకా చేసుకోను. సో దీనిపైన నేను ఇట్లే నువ్వులు వేసుకుంటున్నాను. సో మనకి షేప్ మ్యాటర్ కాదు, నాకు కూడా షేప్ అంత బాగా రాదు, కానీ రొట్టె అయితే బాగానే చేస్తాను. చెప్పా కదా షేప్ డజంట్ మ్యాటర్ అని, షేప్ని కావాలంటే కట్ చేసుకోవచ్చు కూడా. సో ఫైనల్గా ప్లేట్ పెట్టుకొని, ఏదైనా పెద్ద ప్లేట్ ఉంటే ప్లేట్ పెట్టేసుకొని షేప్ కట్ చేసుకోండి, లేకపోతే అక్క మాకు అవసరం లేదు మేము ఎట్లయినా తినేస్తాము అని అంటే తినండి, ఎట్లయినా పొట్టలోకే కదా వెళ్ళేది. సో నాకైతే రొట్టె రెడీ అయిపోయింది. సో నాకు ఇక్కడ పెన్నం కూడా కాలింది. సో నేను ఇంకా రొట్టెని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాను. So yes done. నాకు చాలా టైమ్స్ అంటే ఇదే మిస్ అవుతుంటుంది అనమాట. లైక్ రొట్టె చేసేది బాగా చేస్తాను, వేసుకునేది ఒక్కొక్కసారి దొబ్బిద్ది, కట్ అయిపోతుంది. సో దీని మీద కొంచెం ఇట్లా వాటర్ చల్లుకుంటున్నాను, సో that మనకు ఆ పిండి ఉంటుంది కదా పైంది, అదంతా పోతుంది. So yes done. So meanwhile ఈ రొట్టె ఉంది కదా, నాకు ఇంకొంచెం పిండి మిగిలింది కదా, అది కూడా చేసేసుకుంటాను, ఎందుకు వేస్ట్ చేయడము. సో ఎవరో ఒకరు తింటారు. సో మంచిగా రొట్టెని ఇలా ప్రెస్ చేసుకుంటా గాలనివ్వండి, ఇట్లా ఒత్తినప్పుడు లోపల వరకు ఉడికిద్ది. సో చూసారు కదా, మనము నువ్వులు ఇవి వేపుకునే అవసరం లేదు, ఎందుకంటే మనకి ఇట్లా పెనం మీద వేసినప్పుడే కాలిపోతాయి, ప్రాబ్లమే లేదు, మీరు రా అట్లే వేసేసుకోవచ్చు. సో ఇదైతే మంచిగా కాలిపోయింది. సో దీన్ని పక్కకు తీసేసి ఇంకోటి కూడా చేసేసుకున్నాను నేను, ఇది కూడా వేసేసుకున్నాను.
So yes, this is my lunch plate. సొద్దరొట్ట and కీరా అండ్ అలాగే egg curry. So it's tasting time. సీరియస్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ఫుడ్స్కి అడాప్ట్ అవ్వండి, మీరు మళ్ళీ ఆ ఫుడ్స్కి వెళ్ళలేరు, ఇవే తినాలి అనిపిస్తుంది. అండ్ అలాగే ఈ ఫుడ్ కంట్రోల్ చేసుకొని ఉంటారు కదా, మీరు తర్వాత ఎక్కువ ఫుడ్ తీసుకోవాలన్నా కూడా తీసుకోలేరు, ఇంతే కంట్రోల్గా పోతుంటుంది ఫుడ్. ట్రై చేయండి, అట్లీస్ట్ ఒక 15 డేస్ ట్రై చేయండి. 15 డేస్ ట్రై చేసి ఒక ఎక్కువ ఫుడ్, హెవీ ఫుడ్ ఏదైనా తీసుకోండి, తీసుకోలేరు. సో మన బాడీ అడాప్ట్ అయిపోతుంది ఈ ఫుడ్కి అండ్ అలాగే టైమింగ్స్కి కూడా. సో ఎవరైనా ఇంకా నా వీడియోస్ చూడలేదు, వెళ్ళి చూడండి. దీనికన్నా ముందు ఇంకొక వీడియో పోస్ట్ చేశాను, ఆ వీడియో కూడా ఫస్ట్ అది ఆ వీడియో చూడండి, తర్వాత ఈ వీడియో చూడండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మళ్ళీ ఈవినింగ్ డిన్నర్ టైంలో కలుస్తాను. See you, bye. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ మీల్ చూపించబోతున్నాను. సో ఇవాళ ఎప్పుడు ఏమేమి తీసుకుంటానో ఏంటి అని చెప్పేసి నేను కంప్లీట్గా చెప్తాను. సో ఆల్రెడీ అన్ని నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో నేను ఇప్పుడు వచ్చేసి మిల్లెట్స్ సాలడ్ టైప్ చేసేసుకుంటున్నాను, అంటే ఎక్కువ హెవీగా ఏం చేసుకోవట్లేదు. సో దానికోసం నేను ఇక్కడ carrot, beetroot, cucumber, pineapple and ఇక్కడ ఒక లెమన్ తీసుకున్నాను. సో ఇంకా వచ్చేసి నేను యాక్చువల్లీ నానబెట్టి పెట్టుకున్న పెసులు అండ్ అలాగే శనగలు కూడా ఉన్నాయి. సో అవి నేను కొంచెం ఉడికేకి పెట్టుకున్నాను. సో నాకు డైరెక్ట్గా అది అంటే రాగా తినేకి అంటే నానబెట్టుకొని అట్లా తినడం నచ్చదు. సో అందుకే నేను జస్ట్ కొంచెం ఒక 2 to 3 minutes ఉడకనిస్తాను అంతే. సో here is that. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ అట్లా ఉడకనివ్వండి అంతే. మీకు వద్దు డైరెక్ట్గా తినేస్తామన్నా డైరెక్ట్గా తినేయండి, ప్రాబ్లమే లేదు.
సో ఇది ఎలా రెడీ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లో కర్డ్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి. అండ్ కన్సిస్టెన్సీ కోసం కొంచెం వాటర్ పోసేసుకొని ఇంకొకసారి కలిపేయండి. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో అయినా కలిపేసుకోండి. సో చిన్న చిన్న గడ్డలు ఏది లేకుండా ఉంటుంది. అండ్ ఇప్పుడు దాంట్లోకి నేను తురిమి పెట్టుకున్న కుకుంబరు, బీట్రూట్, క్యారెట్ అండ్ అలాగే పైనాపిల్ కూడా వేసుకుంటున్నాను నేను. సో మీకు ఇది వద్దు అంటే వదిలేయండి, ఆప్షనల్. నేను పైనాపిల్ కొంచెం స్వీట్గా ఉన్నింది, సో అందుకే వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ దాంట్లోకి ఉడకబెట్టుకున్న శనగలు అండ్ అలాగే పెసులు కూడా వేసేసుకుంటున్నా. సో ఫైనల్గా ఇప్పుడు నేను దాంట్లో కొంచెం మిరియాల పొడి వేసుకుంటున్నాను. మీరు వద్దంటే స్కిప్ చేసేయండి. సో నేను కొంచెం స్పైసీగా ఉండాలని చెప్పేసి మిరియాల పొడి వేసుకుంటున్నాను. అన్నీ వేసేసుకున్నాక ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఆ కర్డ్ అనేది అన్నిట్లకు పట్టాలి. అండ్ ఫైనల్గా ఒకసారి ఉప్పు చూసుకోండి, సరిపోతే కొంచెం వేసుకోండి ఉప్పు. అండ్ అలాగే ఫైనల్గా లెమన్ కూడా వేసుకొని అంతా కలిపేసుకుంటున్నాను.
ఇట్లా సాలడ్స్ ఏంటంటే అయినంత వరకు 6:30 లోపలే తీసుకోండి, ఎందుకంటే నైట్ కదా, స్ప్రౌట్స్ కాబట్టి అయినంత వరకు తొందరగానే కంప్లీట్ చేసేయండి డిన్నర్. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా అయితే తినేస్తున్నాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ ఫుడ్ ఇలా తీసుకోవడము సీరియస్గా మీరు నమ్ముతారో లేదో ఒక్కసారి ట్రై చేసి చూడండి అంతే. So this is all about episode 2 of what I eat in a day. And దీంట్లోకి మీరు కావాలి అని అంటే స్వీట్ కార్న్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. సో నాకైతే చాలా బాగా నచ్చేసింది అండ్ మీరు కూడా ట్రై చేయండి. సో ఈ వీడియో అంతే ఇంకా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. సో వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to my channel and see you in the next video.